అద్భుత దేవుడు, ఆశ్చర్యకరుడు, మంచి కాపరైన ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మరొకసారి మేము మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఒకవేళ ఇంతకు మునుపు మీరు క్లుప్త సందేశాలు ఒకవేళ విని ఉంటే, ఈ క్లుప్త సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉండింటే, మా యొక్క విజ్ఞాపన మీకు, మీరు దీవించబడ్డారు కాబట్టి ఇతరులకు దీవెనకరంగా ఉండాలని ఆశిస్తున్నాం. My desire is, మీరు ఒకవేళ ఆశీర్వదించబడి ఉంటే ఈ యొక్క క్లుప్త సందేశం ద్వారా మీ ఇంటి వారు, మీ బంధుమిత్రాదులు వారు ఆశీర్వాదకరంగా ఉండాలంటే మీరు చేయవలసిందంతా వారికి పరిచయం చేయండి, వారికి లింక్ పంపించండి, వారికి కూడా అది ఆశీర్వాదకరంగా ఉంటుంది అన్న విషయాన్ని. దీంట్లో బలవంతం ఏం లేదు, మీకు ఇష్టమైతేనే ఆ కార్యం చేయాలని మనవి చేస్తూ ఉంటున్నాం. ఇదిలో మరి ఒక టైటిల్తో మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటున్నది. చూడగోరెను లేదా చూడాలని ఆశ కలిగినదా మీకు? ఆశ కలిగితేనే చూస్తామండోయ్. చూడాలని ఎప్పుడైతే ఆశిస్తామో అప్పుడు చూడడానికి ముందుకు వెళ్తాం. సో మన టైటిల్ ఈడు చూడాలని ఆశ ఆశించాలి. ఆశ కలిగి ఉంటే ఆశ కలిగిన ప్రాణాన్ని ప్రభు అట తప్పకుండా తృప్తిపరుస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం లేదా సువార్తల్లో అనేకమైన సంఘటనల్లో యేసు ప్రభు కొన్ని అద్భుతాలు చేసినట్లు మనం చాలామంది ఆయనను వెంబడించారు. ఆయన చేసే అద్భుతాలు కొంతమంది ఏమో దేవుడు నా జీవితంలో అద్భుతం చెయ్యాలి అని పట్టుదలతో వారు వచ్చి వారు సఫలమైనట్టు మనం చూస్తున్నాం. అలాగే ఒక వ్యక్తిని గురించి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఒక వ్యక్తి మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. పంతొమ్మిదవ అధ్యాయం ఒకటవ వచనం లూకా సువార్త, ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి. యెరికో అనగానే అది పాడైన పట్టణంగా ఉంటా ఉంది, శపించబడినదిగా కూడా కనిపిస్తూ ఉంటా ఉన్నది. ఆ పట్టణం గుండా ఎందుకు ఆ దినము యేసు రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన వెళ్ళే సమయంలో ఒక వ్యక్తి కూడా అక్కడ ఉన్నాడు, అనేకులు ఉన్నారు. పర్టికులర్గా ఆయన గురించి బైబిల్లో లిఖితము చేయబడింది. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్యను పేరుగల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని.
ఎందుకో ఈ ధనవంతుడు అన్నీ ఆయనకున్నాయి, ధన సంపాదన ఉంది, పలుకుబడులు ఉన్నాయి, అన్నీ ఆయనకు ఉన్నాయి. కానీ ఆయన హృదయములో జక్కయ్యకు, ధనవంతుడైన జక్కయ్యకు యేసును చూడాలి అని కోరిక కలిగింది, ఒక డిజైర్ కలిగింది. ఏది కొదవలేదు జక్కయ్యకు. మంచి పొజిషన్లో ఉన్నాడు, మంచి ఆస్తి అంతా ఆయనకు ఉన్నది. కానీ somehow he had a desire to come across, లేదా యేసును చూడాలని ఆశ కలిగింది. యేసును చూడాలని ఆశ కలిగింది, కానీ అతడు పొట్టివాడుగా ఉన్నాడు. అందుకే యేసు జనసమూహం యేసును వెంబడిస్తున్నందుకు అతడు చూడలేకపోయాడు. కానీ ధనవంతుడు, అన్ ఇంటెలిజెంట్ మ్యాన్, యేసును చూడడానికి ఇమ్మీడియట్గా ఆయనకు ఒక ప్లాన్ వచ్చేసింది, ఒక తలంపు వచ్చేసింది. అందుకే అతడు పరుగు పరుగున అక్కడ ఉంటున్న ఒక చెట్టు, మేడి చెట్టును అతడు ఎక్కినట్లు మనం చూస్తూ ఉంటున్నాం కదా. కొన్నిసార్లు మనం కూడా ఎవరైనా ఈ మధ్య మేము Zion Church ఫిలిం ఇండస్ట్రీ ఏరియాలో ఉంటా ఉంది, చాలామంది వాళ్ళని సంఘస్థులు కాదండోయ్, వేరే వాళ్ళు వాళ్ళు చెప్తున్నాం, మేము పలానా వాళ్ళని చూసాము, మేము ఎలా చూశారు మీరు అంటే చాలా కష్టంగా ఉండిందండి, ఇదిగో ఆ భవనం మీదకి ఎక్కాం, అక్కడికి ఎక్కాం, మేము చూసాము అని. ఈ లోక సంబంధమైన ఒక వ్యక్తిని చూడడానికి అంత ప్రయాసపడతా ఉంటే పరిశుద్ధుడైన దేవుని చూడాలంటే ఇంకెంత ఆసక్తి నీవు నేను కలిగి. అన్నీ ఉన్నాయి, కానీ జక్కయ్యలో ఏదో కొదవ ఉంటా ఉంది. Something is missing in the life of Zacchaeus. Jakkayya జీవితంలో ఏదో తక్కువ ఉంది, అందుకే అతడు యేసును చూడాలని ద్రవ్యాన్ని చూస్తూ ఉన్నాడు. పలుకు అన్నీ ఉన్నాయి, పనివారు ఉన్నారు, అందరు ఉన్నారు, కానీ ఎవరిని చూడడానికి అతడు ఇష్టపడలేదు. కానీ యేసును చూడాలని ఇష్టపడి. ప్రియ ప్రేక్షకులు, ప్రియ విశ్వాసులు, యేసును చూడాలన్న ఆసక్తి నీకు ఉందా? మొదట ఆ ఆసక్తి ఉంటే ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నిన్ను ఆయన చూడగలుగుతాడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నా. కొద్ది సమయంలోనే కొన్ని అద్భుత విషయాలు నేను మీ మధ్యకు తీసుకొని రావాలని ఆశిస్తూ ఉంటున్నాను. జక్కయ్య కానీ పంతొమ్మిదో అధ్యాయం పదవ వచనంలో ఒక మాట ఉంది, యేసు ప్రభు పలికిన మాట, నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడి లోకానికి వచ్చాడని.
వాక్యం బాగుంది, కానీ జక్కయ్యలో ఏమీ నశించింది అది చాలా ప్రాముఖ్యం. జక్కయ్య ఎందుకు యేసును చూడాలో అన్న విషయం మనకు తెలియకపోయినా పరిశుద్ధుడైన దేవుడు జక్కయ్యలో ఏది కొరత ఉందో ఆయన తేటపరిచినట్లు మనము వాక్యములో చూస్తున్నాం. జన సమూహము యేసయ్యను వెంబడుతా వెంబడిస్తూ ఉంటుంది. అందరూ జక్కయ్య కంటే పొడుగాటి వారే ఉన్నారు కాబట్టి వారు యేసయ్యను యేసయ్య జక్కయ్యకు కనిపించకుండా ఉన్నాడు. కానీ ఒక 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 నిర్ది ఒక ఒక డిసిషన్ డెసిషన్ చేసుకున్నాడు, ఎలాగైనా నేను చూడాలి. ఎప్పుడైతే తన జీవితంలో యేసును చూడాలని నిర్ధారణ వచ్చిందో, ఎదురుగా ఉన్న చెట్టు, ఎవ్వరు ఆ చెట్టు మీదకి ఎక్కలేదు, జక్కయ్య ఒక్కడు ఆ చెట్టు మీదకి ఎక్కేశాడు. ఆ చురుకు చురుకుగా పైకి ఎక్కేశాడు. చక్కగా నేను యేసయ్యను చూడగలుగుతాను అన్నాడు. యేసయ్య దగ్గరికి వస్తూ ఉన్నాడు, ఎంతో ఆర్భాటంతో వస్తూ ఉన్నాడు. అందరూ యేసయ్యను వెంబడిస్తూ ఉన్నారు. జక్కయ్య యేసయ్యను వెంబడించటం లేదు, కానీ యేసయ్యను చూడడానికి మేడి చెట్టు మీదకి ఎక్కాడు. ఎప్పుడైతే యేసయ్య మేడి చెట్టు దగ్గరికి వచ్చాడో అందరూ యేసయ్యను చూస్తూ ఉన్నారు. యేసు ప్రభు జక్కయ్యను వింటున్నారా ఈ మాట? అందరూ యేసును చూస్తూ ఉన్నారు, యేసు యొక్క గొప్ప కార్యాలు చూస్తా చూడాలనుకున్నారు. కానీ యేసయ్య యేసయ్య మటుకు జక్కయ్యను చూడాలని ఆశించాడు. అందుకే ఆ ఆ మేడి చెట్టు మీదకి కుంట మేడి చెట్టు మీద ఉంటున్న జక్కయ్యను చూశాడు. అంటా ఉన్నాడు, యేసు ఆ చోటుకి వచ్చినప్పుడు నా ఐదో వచనం, కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్ప. ఊహించలేదండో జక్కయ్య, నేను యేసును చూడాలి, ఎందుకు చూడాలా అనేది కూడా బైబిల్ అక్కడ లిఖితం చేయబడలేదు. కానీ ఎప్పుడైతే యేసు ఆ మేడి చెట్టు దగ్గరికి వచ్చాడో యేసయ్య పైకి చూచారు. అందరు జనసమూహం యేసును చూస్తున్నారు. యేసయ్య అయితే జక్కయ్య వైపు చూచి జక్కయ్య అంటా ఉన్నాడు, జక్కయ్య త్వరగా దిగుము, నాకు తెలుసు నువ్వు ఎందుకు మేడి చెట్టు ఎక్కావు, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతను యేసయ్యను చూస్తే చాలు అనుకున్నాడు. కానీ యేసయ్య వచ్చి యేసయ్య అంటున్నాడు జక్కయ్యతో, నేను ఎదున నీ ఇంట ఉండవలసింది, త్వరగా దిగు అన్నప్పుడు ఆరో వచనంలో అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను, ఇవన్నీ జక్కయ్య మనసులో ఏవి కూడా లేదు. కానీ ఎప్పుడైతే యేసయ్య ఆ మాట చెప్పాడో ఎంతో సంతోషం కలిగింది. ఆయన జక్కయ్యను చేర్చుకోవడం జరిగింది. అందరూ అతడు చూచి అది చూచి ఈయన పాపి అయిన మనిషిని యొద్ద బస చేయవలెనని సనుకొనిరి. మనుషులందరూ వెంబడిస్తూ ఉన్నారు, ఈయన గొప్ప దేవుడు అని వెంబడిస్తూ ఉండుండొచ్చు. కానీ ఎప్పుడైతే జక్కయ్యను పిలిచాడో, జక్కయ్య నీ ఇంటికి వస్తానంటే సనుగులు గొనుగులు ప్రజలలో మొదలైపోయినాయి. ఒక పాపి ఇంటికి ఆయన వెళ్తున్నాడు అని ప్రజలు సనుగుకున్నట్టు మనము వాక్యం. ఒకవేళ నీవు నేను కూడా ఒకవేళ ప్రభువుని చూడాలనుకున్నప్పుడు ప్రభు నిన్ను పిలిచి నేను నీ హృదయంలోనికి వెళ్ళాలి అని ప్రభు ఒకవేళ సెలవిస్తూ ఉంటే మనుషులు నీ మీద సనుగులు గొనుగులు చేసుకోవచ్చు. ఇటువంటి వ్యక్తిని పిలుస్తూ ఉన్నాడా, ఇటువంటి పాపి అయిన వ్యక్తిని పిలుస్తా మనల్ని కూడా ఒకవేళ అనుకోవచ్చు. కానీ ప్రభు వచ్చింది నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ప్రభు ఆ మాట విన్నాడు, జక్కయ్య ఇంటిలో అద్భుతం జరిగింది, జక్కయ్య ఇంటికి సంతోషం వచ్చింది, జక్కయ్య ఇంటిలో ఆశ్చర్యం కలిగింది, జక్కయ్య ఇంటిలో చూ ఊహించని కార్యము సఫలమైనట్టు అక్కడ మనము చూస్తూ ఉంటున్నాం. రెండు ఎనిమిదవ వచనము, జక్కయ్య నిలబడి ఏమంటా ఉన్నాడు చూడండి. ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చిచున్నాను, నేనేమని వద్దనైనా అన్యాయముగా దేనైనా తీసుకుని అది నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. ఎప్పుడైతే జక్కయ్య మాటలు చెప్పాడో తొమ్మిదవ వచనంలో అత ప్రభు అంటా ఉన్నాడు, ఇతని ఇంటికి రక్షణ వచ్చిన్నది. ప్రియ విశ్వాసులు, ప్రేక్షకులు, నీలోనికి రక్షణ, నీలో రక్షణ అనుభవం కలిగిందా? యేసును చూడాలనుకున్నావు కానీ యేసయ్య నిన్నే పిలుస్తున్నాడు, రా, నీలో ఒకటి నశించిపోతా ఉంది, దాన్ని దాన్ని నీకు వెతికి నిన్ను రక్షించడానికి నేను వచ్చాను అని చెప్పక ముందరనే జక్కయ్య అంటా ఉన్నాడు, నేను ఏదైతే అన్యాయంగా సంపాదించానో అదంతా తిరిగి నేను ఇచ్చేస్తాను, నాకు ఇంక ఇవన్నీ అక్కర్లేదు, నాకు పరమునిచ్చే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు, శాంతినిచ్చే దేవుడు, అద్భుతం చేసే దేవుడే నా వెంట ఉంటే ఇక నాకు వీటితో ఏమీ పని లేదు, అంతా నేను తిరిగి ఇచ్చేస్తాను, నాకు రక్షణ దొరికితే చాలు అన్నాడు. ప్రభు అన్నాడు రక్షణ అతనికి ప్రసాదించినట్లు వాక్యములు. ప్రియ ప్రేక్షకులు, ప్రియ విశ్వాసులు, విశ్వాసులమని పిలుస్తూ ఒకవేళ విశ్వాసంలో లేవేమో ఇదిన ప్రభు అంటా ఉన్నాడు, నీ కొరకే నేను వచ్చాను, నీ కొరకే నేను పరమును విడిచాను, నీ కొరకే ఇహలోకానికి వచ్చాను, నీ హృదయ ద్వారం దగ్గర ఉండి నేను నిన్ను పిలుస్తాను, నేను తట్టుతా ఉన్నాను, ఎప్పుడైతే తెరిస్తే నేను నీలోనికి వస్తాను, నీ జీవితంలో అద్భుతం చేస్తాను, నువ్వు నాతో కూడా కలిసి భోజనం చేస్తావని ప్రకటన గ్రంథంలో పలికిన దేవుడు అంటున్నాడు. నేను నీకు సహవాసం, ఏ సహవాసం కోరుకుంటావు? దేవునితో సహవాసం కోరుకుంటావా? లోకముతో సహవాసం కోరుకుంటావా? లోకముతో సహవాసము నరకమే, దేవునితో సహవాసము పరిశుద్ధ స్థలమే. అది ఇరుకు మార్గమే, కానీ ఆఖరికి నువ్వు వెళ్ళే స్థలము బంగారు వీధులు కలిగిన స్థలము, ఆనందము ఉంటున్న స్థలము. ప్రభు అంటా ఉన్నాడు, ఎందుకు నా మార్గంలోనికి నువ్వు రాకూడదంటు.
వాక్యం విన్న తర్వాత అవును, నా జీవితంలో నేను కూడా జక్కయ్య వలె ఉన్నాను, నేను కూడా ఆయన చూడాలనుకుంటున్నానే కానీ ఆయనను విశ్వసించాలని నా తలంపులు. కానీ ఎప్పుడైతే జక్కయ్య జీవితాన్ని నేను చూశాను, నా జీవితంలో కూడా ఉన్న పొరపాట్లను నేను సరి చేసుకుంటున్నా. ఈ ప్రభు జక్కయ్య దేవుడు నా దేవుడు అయిపోవాలి, ఆయన నా ప్రభు అయిపోవాలి అని ఆశిస్తున్నాను అన్నవారు ఎవరైనా ఉంటే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించే. పరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రాలు, స్తుతులు. చూడగోరాడు కానీ జక్కయ్య సంపూర్ణంగా మీ అందు విశ్వసించాలని ఆయన తలుచు తలుచుకోలేదు. కానీ ఎప్పుడైతే మీరు పిలిచారో సంతోషించారు, ఎప్పుడైతే మీరు తన గృహానికి వెళ్ళారో ఆనందం కలిగింది. తను అన్యాయంగా సంపాదించినదంతా ఇచ్చేస్తానని చెప్పాడు. మీ అందు సంపూర్ణ నమ్మకం పెట్టాడు. అందుకే పోగొట్టుకున్నవన్నీ అతడు తిరిగి పొందినట్లు ఈ దినం కూడా నాయన కొంతమంది వాక్యం ద్వారా మీ వైపు రావాలని ఆశిస్తుండగా కృప దయచేయమని, వారి అవసరతలను తీర్చమని, వారి అనారోగ్యం ఉంటే తొలగించండి, ఆపదలుంటే తొలగించండి. జక్కయ్యకిచ్చిన సంతోషం వారికి, జక్కయ్యకిచ్చిన రక్షణ ఎవరైతే మిమ్మల్ని పిలుస్తున్నారో వారికి కూడా దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక.
మంటి నుండి మానవాళిని జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలప.